Hi viewers, welcome to oneindia Telugu. ప్రస్తుతం మనం అమరావతిలో ఉన్నాము. అమరావతి రైతులకి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అమరావతిలో రైతులు వేల ఎకరాల భూములను ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే రాజధాని అభివృద్ధి కోసం, రాజధాని అభివృద్ధి రాజధాని వస్తే కనుక తమ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని వాళ్ళంతా కూడా తమ భూములన్నిటిని కూడా ఇచ్చిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో భూములు ఇచ్చినటువంటి రైతులందరికీ కూడా ఈ నెల పదహారవ తేదీన ఆ రిటర్న్ ప్లాట్లు అయితే ఇచ్చేందుకైతే రంగం సిద్ధం చేశారు. మొత్తం కూడా ఆ ఎవరెవరైతే భూములు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా రిటర్న్ ప్లాట్స్ అనేది ఇస్తామని చెప్పి ముందుగానే ఒప్పందం కుదుర్చుకున్న నేపథ్యంలో వారందరికీ కూడా పదహారో తారీఖున ఆ ప్లాట్లు అయితే ఇచ్చేందుకైతే అన్ని విధాల ఏర్పాట్లు అయితే చేశారు. ఈ సిఆర్డిఏ పరిధిలోని ఆ ఆల ఆధ్వర్యంలో ఈ లాటరీ పద్ధతిలో రైతులందరికీ కూడా లాటరీ విధానంలో వాళ్ళకి భూములు అనేది కేటాయించడం జరుగుతుంది. ఆ ఇచ్చినటువంటి భూములు అన్నింటికి కూడా అప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రక్రియ కూడా అక్కడే ఏర్పాటు చేస్తామని చెప్పి ఇటైతే అధికారులు అయితే స్పష్టం చేశారు. మొత్తానికి చూసుకున్నట్లయితే రైతులంతా కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ రిటర్న్ ప్లాట్లు అయితే పదహారవ తేదీన రైతులందరికీ కూడా ఇచ్చేందుకు అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు కూడా శరవేగంగా పూర్తి చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.